Hi viewers, welcome to our channel. ఖర్జూరం పోషకాల గని. ఇవి శక్తిని అందించే సహజ స్వీట్నర్గా పనిచేస్తాయి. ఖర్జూరాలను తీసుకోవటానికి సరైన సమయం ఉదయం పరగడుపునే తీసుకోవాలి. ఖర్జూరాన్ని ఉదయం అల్పాహారానికి ముందు తినటం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. ఉదయం పరగడుపున ఖర్జూరం తినటం వల్ల రోజంతా చురుకుగా ఉండేందుకు అవసరమైన తక్షణ శక్తి లభిస్తుంది. ఖర్జూరంలో ఉండే సహజ చక్కెరలు శరీరానికి త్వరగా శక్తిని అందిస్తాయి. దీంతో రోజంతా ఉత్సాహంగా పనులు చేసుకోవచ్చు. ఖర్జూరంలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. దీన్ని ఉదయం ఖాళీ కడుపుతో తినటం వల్ల జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. ఇది ప్రేగు కదలికలను సులభతరం చేసి మలబద్ధకం సమస్యను నివారించటంలో సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండాలంటే పరగడుపున ఖర్జూరం తీసుకోవటం చాలా మంచిది. ఖర్జూరంలో ఇనుము అధికంగా ఉంటుంది. రక్తహీనత సమస్యతో బాధపడేవారు ఉదయం ఖాళీ కడుపుతో ఖర్జూరం తింటే శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. ఇది రక్తహీనతను నివారించటంలో తోడ్పడుతుంది. ఖర్జూరంలో ఉండే పొటాషియం రక్తపోటును నియంత్రించటంలో సహాయం చేస్తుంది. అలాగే ఖర్జూరంలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఉదయం దీన్ని తీసుకోవటం వల్ల గుండె సంబంధిత సమస్యల ప్రమాదం తగ్గుతుంది. ఖర్జూరంలో కాల్షియం, మెగ్నీషియం, భాస్వరం వంటి ముఖ్యమైన మినరల్స్ ఉంటాయి. ఇవి ఎముకల బలానికి, ఆరోగ్యానికి చాలా అవసరం. ప్రతిరోజు ఉదయం పరగడుపున కొన్ని ఖర్జూరాలు తినటం వల్ల ఎముకలు దృఢంగా మారుతాయి. ఖర్జూరంలో ఉండే పోషకాలు మెదడు పనితీరును మెరుగుపరచడంలో కూడా సహాయపడతాయి. ముఖ్యంగా జ్ఞాపక శక్తిని, ఏకాగ్రతను పెంచడానికి ఇవి తోడ్పడతాయి. విద్యార్థులు మరియు వృద్ధులు వీటిని ఆహారంలో చేర్చుకోవటం చాలా ప్రయోజనకరం. ఉదయం ఖర్జూరాలను తినే ముందు వాటిని కొద్దిసేపు నీటిలో నానబెట్టి తీసుకుంటే మరింత మంచి ఫలితాలు ఉంటాయి. ఇది వాటి జీర్ణక్రియను మరింత సులభతరం చేస్తుంది. మీరు మీ రోజువారీ ఆహారంలో ఖర్జూరాలను చేర్చటం ద్వారా ఈ అద్భుతమైన ప్రయోజనాలను పొందవచ్చు.